Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్. ఈరోజు అయితే స్కూల్ లేదు కాబట్టి లేట్గా లేచినాం. ఇంకా పిల్లలు కూడా పడుకున్నారు, ఇంకా లేవలేదు. ఈరోజు స్కూల్ లేదు కాబట్టి ఇంకా పడుకొని ఇచ్చినాం, ఏం లేపలేదు. ఈరోజు అయితే ఇక వర్క్ అయితే ఏం లేదు, ఖాళీగానే ఉన్నాం. చూడాలి ఏమైనా వర్క్ వస్తుందేమో. ఇంకా బ్రష్ చేసుకొని ఇక టిఫిన్ తెచ్చుకొని తినాలి. ఇక వంట అయితే ఇప్పుడు ఎంత పొద్దుగాల ఏం చేయము, ఇక ఇక మధ్యాహ్నం చేసుకొని తింటాం వేడి వేడిగా.
ఈరోజు వచ్చేసి గోంగూర చేసుకుంటున్నాం. సో గోంగూర కూడా నిలువ పచ్చడి చేసుకుంటున్నాం, ఎక్కువ రోజులు ఉండడానికి. ఎందుకంటే మావాడు ఊకే అడుగుతారన్నమాట పచ్చడి పచ్చడి అని, గోంగూర పచ్చడి. ఇక అందుకనే చేసుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి కర్రీ వచ్చేసి ఆలుగడ్డ వండినాం. ఆలుగడ్డ తినేసినాం ఆల్రెడీ, టిఫిన్ ఏం తెచ్చుకోలేదు. ఉదయం ఇక అదే చేసుకుని అదే తినేసినాం డైరెక్ట్గా. ఇంకా ఇదేమో చేస్తున్నది. అయిపోయి వచ్చినాం, పోపు కూడా వేసినామా?
అయిపోయింది పోపు అన్నీ.
ఓ, పోపు కూడా అయిపోయిందా? పోపు కూడా అయిపోయిందంట ఆల్రెడీ. అయిపోయింది. ఇక ఒక డబ్బాలో పెట్టేసుకుంటే ఇదే డబ్బా. Okay,
Pink salt, pink salt, rock salt.
Okay, pink salt మీకు ఆ రోజు చూపించాం కదా, పింక్ సాల్ట్ ఇగో డబ్బాలు వేసుకున్నది. సాల్ట్ అయిపోయింది, పింక్ సాల్ట్ అంట. పింక్ సాల్ట్ కలర్ కూడా పింక్ కలర్లో ఉంది, పింక్ కలర్లో ఉంటుంది అనమాట. మంచిదంట హెల్త్కి ఇట్లా. మా ఆవిడ కొన్ని వాళ్ళ వీడియోస్లో చూసి తెచ్చుకుంది, ఇక మంచిగా ఉంటుందని. సో గోంగూర అయిపోనికి వచ్చింది, కొద్దిగా ఉడికితే అయిపోతట్టుంది. ఉడకాలా? అచ్చా, దగ్గరికి ఉడకాలంట, కొంచెం ఆకులు ఆకులు ఉండాలని ఉడికేస్తే అయిపోతుంది ఇక.
ఉడికితే
అయిపోద్దా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే పని ఏం లేదు, ఖాళీ ఉందో, వర్క్ ఏం కూడా ఏం రాలేదు. ఇంకా పిల్లలు అయితే హాలిడే ఉందని ఆడుకుంటారు, బయట పోయి ఆడుకుంటారు, మిద్ద మీద ఆడుకుంటారు. అంటే సౌండ్ వస్తుంది మిద్ద మీద. ఇద్దరు మిద్ద మీద ఉన్నారా?
ఏమో తెలియదు మరి.
ఓకే, మిద్ద మీదనే ఆడుకుంటారు. మిద్ద మీద నీడ వస్తుంది అనమాట. ఆ పక్కన బిల్డింగ్ బంగ్లా నుంచి నీడ వస్తుంది, ఇక ఆడుకుంటారు. బయట అంటే ఎండ మస్తు కొడుతుంది. ఇప్పుడే బయట నుంచి వచ్చింది కదా, ఎండ అయితే చాలా కొడుతుంది. మళ్ళీ ఉదయం పూటేమో చలి పెడుతున్నది. ఇంకా ఎండలు స్టార్ట్ అయినాయి అప్పుడే. ఇక పైన కుండ ఉందన్నమాట, కుండ తీయాలి చల్లని నీళ్ళ కోసం. ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోము వాటర్, ఇక కుండలనే వాటర్ తాగుతాం మేము. పిల్లలు కూడా అట్నే అలవాటు చేస్తున్నాం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దని చెప్పేస్తాం అనమాట ఫస్టే. ఫ్రిడ్జ్లో పెట్టుకో ఏం పెట్టుకోరు, ఇక కుండల నీళ్ళు తాగేస్తారు.